ఇదిగిదిగో కళ్ళలో చూడు కనబడదా, ఎవరున్నారు ఎవరెవరు, ఎందుకుంటారు నీ వరుడే నవ్వుతున్నాడు. ఉండాలి నువ్వు నూరేళ్ళిలా చిలిపి కల, బాగుంది గాని నీ కోరిక కలైతే ఎలా. హే హే పెదవి దాటని మాట కటుంది తెలుసుకో సరిగా, అడుగుతావని ఆశగా ఉంది అడగవే త్వరగా. లలలలలా. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. టీ కాఫీ తాగారా? నేనైతే టీ టూ టైమ్స్ తాగేశానండి. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక నా పని అయితే ఉంది. ఇంకా ఈరోజైతే పరుపులు దుప్పట్లు కూడా తీయలేదండి, తీయాలి. పాపం మా తేజుగాడు హెల్ప్ చేస్తాడు డైలీ, కానీ ఈరోజు నాకే చెప్పబుద్ధి కాలేదు. పాపం లేటుగా లేచాడండి. అరే వెళ్ళిపోరా, నేనైతే సర్దేసుకుంటానులే, నాకెంతలోకి లేరా, ఒక పది నిమిషాలు అయిపోతుందిలే అని చెప్పా. పాపం వాడికి మనసు ఒప్పలేదు. నాకు చిన్న హెల్ప్ చేసైనా వెళ్తాడండి, వాడికి మనసు ఒప్పదు. ఇకేం చేస్తాం, పిల్లలకి పద్దాక చెప్పలేం కదా, మనమే వద్దు నేను చేసుకుంటాను అని చెప్తే ఆగాడు. ఇక మా పాప పింకీ, మా పింకీ తేజు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. నాకైతే ఇంకా ఇదిగో ఇంట్లో పని ఉంది, లంచ్ అయితే పెట్టాలి. బాక్స్ బాక్స్ ఇంకా నేను పెట్టట్లేదండి. ఏంటంటే పొద్దున్నే నేను లేవలేకపోతున్నాను చలికి. సిక్స్ థర్టీ అవుతుంది మేము లేచేసరికి నలుగురం కూడా. ఇక సిక్స్ థర్టీకి లేస్తే పాలు టీ పని సరిపోతుంది. ఇంకా వేడి నీళ్ళు పెట్టుకోవడం. మాకైతే గ్రేజర్ వాడమండి, పొయ్యి మీదే పెట్టేసుకుంటాం, గ్యాస్ మీదే పెట్టేసుకుంటాము. ఇంకా ఇద్దరు పిల్లలు నీళ్ళు కాగాలి, ఒక్కోసారి మా వారు కూడా నీళ్ళు పెట్టుకుంటారు. టైం అయితే సెట్ కావట్లేదు. ఎయిట్ థ ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండాలి. ఏం చేస్తాం చెప్పండి. ఇంకా అందుకే ఈ చలి కొంచెం తగ్గే వరకు కూడా మేము సిక్స్ థర్టీకే లేస్తాము. క్యారే లంచ్ బాక్స్ అయితే నేను తర్వాతే ఇస్తాను. ఇంకేం చేస్తాం. ఇదండి నేనైతే టీ తాగాను. ఇక మా వారు వస్తే దోశలు పోసేసుకోవాలండి. ఈరోజు మాది దోశ, రోజు దోశే మాది. బయట లొకేషన్ ఒకసారి చూద్దామండి. ఎర్లీ మార్నింగ్ లొకేషన్ బాగుంటుంది. ఎండ వస్తుందనే కానీ పెందలాన్నే వస్తుంది ఎండ. కాకపోతే చలి మాత్రం ఏడు వరకు ఉంటుందండి, సెవెన్ వరకు, సెవెన్ థర్టీ వరకు కూడా ఉంటుంది. ఇట్లా పొద్దు పొద్దున్నే ఎండ వస్తేనే బాగుంటుంది. నాకైతే చెమట పోస్తే పోసింది, ఎండాకాలమే బాగుందేమో అనిపిస్తుంది. బట్టలు ఆరిపోతాయి, ఉతికిన బట్టలు ఆరిపోతాయి వెంటనే, నిద్ర కూడా త్వరగా లేవచ్చు.
ఒకసారి అటుపక్క చూపిస్తాను. ఇద్దండి, ఎండ చక్కగా వచ్చేస్తుంది. ఇలా పొద్దున్నే వస్తేనే బాగుంటుంది. ఏంటో ఎండాకాలంలో ఏమో చలికాలం బాగుంటుంది అనిపిస్తుంది, చలికాలంలో ఏమో ఎండాకాలం బాగుంది అనిపిస్తుంది. దేనికదే అదిరిపోతుందిలేండి. ఏమంటారు? మీకు చలికాలం ఇష్టమా లేదా ఎండాకాలం ఇష్టమా అండి? మా వారైతే కిందున్నారండి. ఇక నా పనైతే మొదలు పెట్టేసేయాలి. త్వర త్వరగా పని కంప్లీట్ చేసేసుకుంటే చూడండి, ఏమీ తీయలేదండి ఈరోజు, తీయాలి. పాపం మా తేజుగాడిని కష్టపెట్టడం నాకు ఇష్టం లేదండి పద్దాక. సారి వెజిటేబుల్స్ అయితే నాకు మా తేజుగాడే తెచ్చాడండి. పర్వాలేదు, మంచియే తీసుకొచ్చాడు. క్యారెట్, ఆలు, క్యాబేజీ తీసుకొచ్చాడండి. ఎప్పుడు మా వారు తీసుకొస్తారు, ఈసారి మా తేజుగాడు తీసుకొచ్చాడు. అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇప్పటి నుంచే నేర్పించాలి కదా. ఇక క్యారెట్ అయితే చేద్దాం అనుకుంటున్నా ఈరోజు, ఎందుకంటే నిన్న కూడా మొన్న ఉల్లగడ్డ చేసేసుకున్నాం, నిన్నేమో క్యాబేజీ నైట్, ఇప్పుడు క్యారెట్ చేసుకుంటే సరిపోతుంది. మా ఆయనకేమో ఫ్రై అంటే ఇష్టం అండి, మాకేమో క్యారెట్ కర్రీ అంటే ఇష్టం. ఇక అది హాఫ్ ఇది హాఫ్ చేయాలి. ఇంకేంటండి, మీరు మీ లంచ్ ప్రిపరేషన్ రెడీ అయిపోండి. మీ పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశారా? ఇంకా ఆడవాళ్ళకి ఇంట్లో పనులు ఉంటాయి కదా, చెక్క చెక్క చేసేసుకోండి. ఓకే అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా, శుభోదయం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.